లోక్‌సభ ఎన్నికల మూడో విడత నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 94 పార్లమెంట్ స్థానాల్లో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల 19 వరకు నామపత్రాలు సమర్పించవచ్చు. నామినేషన్లను ఏప్రిల్ 20న పరిశీలిస్తారు. ఆయా స్థానాల్లో మే 7న పోలింగ్ జరగనుంది. మూడో విడతలో అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్, దాద్రానగర్ హవేలీ, డామన్ డయ్యూ, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్‌లో ఎన్నికలు జరగనున్నాయి. వీటితో పాటు మధ్యప్రదేశ్లోని బేతుల్ లోక్‌సభ నియోజకవర్గానికి కూడా అదే రోజున పోలింగ్ జరగనుంది. రెండో విడతలో భాగంగా అక్కడ ఎన్నికలు జరగాల్సి ఉన్నాయి. అయితే బీఎస్పీ అభ్యర్థి మరణంతో ఆ నియోజకవర్గంలో ఎన్నిక వాయిదా పడింది. దీనికి కూడా ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. 18వ లోక్‌సభ ఎన్నికలు 7 విడతల్లో జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ ఎన్నికలు ఈ నెల 19న ప్రారంభమై జూన్ 1న ముగియనున్నాయి. జూన్ 4న ఫలితాలు విడుదల కానున్నాయి. ఇప్పటికే రెండు నోటిఫికేషన్లు విడుదలవగా నాలుగో విడత ఎన్నికలకు సంబంధించి ఏప్రిల్ 18న నోటిఫికేషన్ వెలువడనుంది. నాలుగవ విడత ఎన్నికల్లో భాగంగా తెలంగాణలో 17 లోక్‌సభ స్థానాలు సహా మొత్తం 96 స్థానాలకు నోటిఫికేషన్ జారీ అవుతుంది. ఆయా స్థానాలకు మే 13న ఎన్నికలు జరగనున్నాయి.